Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం అంటే ఎలా ఉంటుంది? రోజు వందల మంది జనాలు తమ ఆర్జీలతో, తమ వినతి పత్రాలతో ఎమ్మెల్యే దగ్గరికి వస్తూ ఉంటారు. తమ ఆవేదన, తమ కష్ట సుఖాలు చెప్పుకుంటుంటారు. ఆ క్యాంపు కార్యాలయం జనసందోహంతో నిండి ఉంటుంది. ఎటు చూసిన జనాలే. ఎవరి చేతిలోనైనా ఏదో ఒక పత్రం, ఏదో ఒక అప్లికేషన్, ఏదో ఒక ఆర్జీ. తమ బాధలు, తమ కష్ట సుఖాలు చెప్పుకోవడానికి, తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి, లేదా తమ వీధుల్లో పరిశుభ్రత కోసం, లేదా అభివృద్ధి పనుల కోసం ఎవరైనా సరే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వస్తుంటారు. అక్కడ జన సందోహం ఉంటుంది. మరి KLR Maheshwaram నియోజకవర్గంలోని congress పార్టీ ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యుడు, ఆయన కార్యాలయం ఎలా ఉంటుంది? ఒక ఎమ్మెల్యే కార్యాలయంగా, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లా ఎంత మాత్రం ఉండదు. మరెలా ఉంటుంది? అది ఒక మంత్రి గారి క్యాంప్ ఆఫీస్లా ఉంటుంది. అక్కడ ఎమ్మెల్యే దగ్గరైనా జనాలు తక్కువ ఉంటారేమో కానీ KLR ఆఫీస్లో మాత్రం వందల మంది జనం ప్రతిరోజు నిత్యం కనిపిస్తూనే ఉంటారు. జనసంద్రం కనిపిస్తుంది. KLR బిజీ బిజీగా tukkugudaలోని తన కార్యాలయంలో జనాలను కలుస్తుంటారు. ఒకరిద్దరు ఓ పది మంది తమ సమస్యల కోసం వస్తే అదేమో అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన శాసనసభ్యుడు కాదు. గత శాసనసభ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. brs నుంచి sabitareddy, మాజీ మంత్రి sabitareddy గెలిచారు. ఇప్పుడు sabitareddy ఎక్కడుందో ఎవరికి తెలియదు. కానీ KLR మాత్రం ఎమ్మెల్యేగా కాదు, ఒక మంత్రిగా కనిపిస్తున్నారు. జనం పెద్ద ఎత్తున ఆయన దగ్గరికి వస్తున్నారు, తమ సమస్యలు చెప్పుకుంటున్నారు. ఆయన ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక సమావేశంతో జనాలను కలుస్తూ బిజీ బిజీగా ఉంటున్నారు. tukkugudaలోని KLR కార్యాలయాన్ని చూస్తే అది నిజంగా ఒక మంత్రి గారి క్యాంప్ ఆఫీసా అని అనిపిస్తుంటుంది.
రెండు వేల నాలుగు వాళ్ళ జాయిన్ అయిన వాళ్ళే, ఆ తర్వాత జాయిన్ అయిన వాళ్ళేమో కండిషనల్ జాబులు ఇస్తున్నారు.
తెల్లారితే చాలు ఎవరో ఒకరు, ఒకరంటే ఒకరు కాదు, చాలా మంది ఎక్కడికి వస్తుంటారు. అందరి చేతుల్లో ఏవో పత్రాలు, వినతి పత్రాలు. కొందరు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వస్తే, కొందరు ధరణిలో సమస్యలు, కొందరు తమ ఏరియా సమస్యలు, కొందరు అభివృద్ధి పనులు. సమస్యలు ఏవైతేనేంటి, ప్రతి ఒక్కరూ కేఎల్ఆర్ను ఆశ్రయిస్తున్నారు. కేఎల్ఆర్ ప్రతి నిత్యం వీరితో సమావేశమవుతూ వాళ్ళ సమస్యలను వింటూ వాళ్ళ సమస్యలకు పరిష్కారాలను చూపుతూ బిజీ బిజీగా ఉంటున్నారు. ఒక శాసనసభ్యుడు ఇలా ఎంత మాత్రం ఉంటాడు? ఆయన కొద్దిసేపు ప్రజలతో ఉంటారు, ప్రజలతో మాట్లాడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మరి కేఎల్ఆర్కి ఏమైందో కానీ ఆయన మాత్రం ప్రజల్లోనే ఉంటున్నారు. నియోజకవర్గంలోని అనేక ఏరియాల్లో రెగ్యులర్ పర్యటిస్తున్నారు. ఏవేవో సంక్షేమ పథకాలకు సహకారం అందిస్తున్నారు. పాఠశాలల్లో కూడా ఆయన ఇతోధిక సహాయం అందిస్తున్నారు. maheshwaram హాస్పిటల్ కూడా ఆయన సహకారం అందించారు. ఇవన్నీ పక్కన పెడితే ఆయన క్యాంప్ ఆఫీస్ మాత్రం అది klr కార్యాలయం మాత్రమే. కానీ అక్కడి వాతావరణాన్ని చూస్తే, అక్కడి జన సందోహాన్ని చూస్తే అది ఖచ్చితంగా ఒక మంత్రి గారి క్యాంప్ కార్యాలయం అనిపిస్తుంది. బహుశా మంత్రి గారి దగ్గర కూడా ఇంతమంది జనం ఉండరేమో, కానీ klr ఆఫీస్ మాత్రం జన సముద్రాన్నే తలపిస్తుంది. ఆయన అందరికీ అందుబాటులో ఉంటున్నారు. నేను కేఎల్ఆర్ను పొగడ్డం కాదు, congress పార్టీ పక్షాన మాట్లాడలేదు. maheshwaramలో tukkuguda కార్యాలయంలో klr కార్యాలయంలో ఉన్న పరిస్థితి మాత్రమే వివరించే ప్రయత్నం చేస్తున్నాను. అవును, గత శాసనసభ ఎన్నికల్లో klr ఓడిపోయారు. brs నుంచి sabitareddy గెలిచారు. ఓడిపోయిన నాయకుడు ఎలా ఉంటాడు? ఎవరికీ కనిపించడు. మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా ఆ నాయకుడు మరీ కాదంటే ఒక సంవత్సరం ముందు ఆ నాయకుడు కనిపిస్తాడు. మరి klr ఏంటో, ఆయన ఓడిపోయారు. congress పార్టీ maheshwaramకి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇన్ఛార్జ్గా ఉన్నంత మాత్రాన ఆయన Maheshwaram మొత్తాన్ని దత్తత తీసుకున్నారేమో. ఆయన స్కూల్స్కు వెళ్తారు, హాస్పిటల్స్కు వెళ్తారు, ఎవరైనా సామాన్యులు పిలిస్తే పెళ్ళిళ్ళకు వెళ్తారు, పూజలకు వెళ్తారు. తెల్లారి లేచి తన కార్యాలయంలో సామాన్యులను కలుస్తుంటారు, వాళ్ళ బాగోగులు వింటుంటారు. ఇదే కారణమేమో, బహుశా ఇదే కారణం కావచ్చు klr కార్యాలయం. klr సామాన్య కార్యాలయం, అది క్యాంప్ ఆఫీస్ కాదు, మంత్రి గారి క్యాంప్ ఆఫీస్ కాదు, ఎమ్మెల్యే ఆఫీస్ కాదు. కానీ జన ప్రభావం వల్ల, జన సందోహం వల్ల ఆ కార్యాలయం మంత్రి గారి క్యాంప్ ఆఫీస్నే తలపింపచేస్తోంది.